శ్రీమాత్రే నమః. భగవద్బంధువులను కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఆదివారం అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైంది. ఈ ఆదివారం అమావాస్య రోజున మీ గృహం నందు లక్ష్మి, దుర్గా, సరస్వతి అనుగ్రహ కృపాకటాక్షాలు ఉండాలంటే ఏం చేస్తే మీకు అన్ని విధాలు అనుకూలంగా ఉంటూ చెప్తూ ఉన్నాను. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి జగదాంబిక జగన్మాత దుర్గాదేవి అనుగ్రహ మనందరిపై ఉండాలి. దుర్గాదేవి అనుగ్రహం ఉంటే కనుక ధైర్యము ఉంటుంది. ధైర్యం ఉండి ధనం లేకున్నా విద్య లేకున్నా వ్యర్థమే. విద్య ఉండి ధనం లేకున్నా ధైర్యం లేకున్నా వ్యర్థమే. ధనముండి విద్య లేకున్నా ధైర్యం లేకున్నా వ్యర్థమే. ఈ మూడు ఉంటేనే అన్ని విధాలుగా, మొత్తానికి మొత్తం కాదు, కొద్ది కొద్దిగా అయినా సరే ఈ మూడు ఉండాలి. బయట ప్రపంచాన్ని చూడడానికి మన కోసం కాదు, చుట్టుపక్కల వారి కోసం కూడా ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. చాలామంది ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారంగా విద్య అనుకూలంగా లేకుండా పోతుంది, బుద్ధి అనుకూలంగా లేకుండా పోతుంది, ప్రశాంతమైన పిల్లల వల్ల ప్రశాంతమైన వాతావరణం లేదు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నా కూడా పిల్లలు చాలామంది కొన్ని వ్యసనాలకు అలవాటు పడి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోజున ఈ పరిహారం ఆచరించడం వల్ల మీ గృహం నందు అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. లక్ష్మీ, దుర్గా, సరస్వతి అనుగ్రహ కృపాకటాక్షాలు ఉండాలని ఎలా చేస్తే మనం జరుగు మంచి జరుగుతుందో చెప్పుచూ ఉన్నాను. ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకొని పదహారు తమలపాకులు పెట్టండి. పదహారు ఒంటు ఒక్కో తమలపాకు కానీ నీట్గా ఉండాలి. తమలపాకులకి ఏది కూడా హోల్ అవన్నీ ఏమి ఉండకూడదు. పదహారు తమలపాకులు చుట్టూ పెట్టి మధ్యలో పెద్ద ప్రమిదనందు దొడ్డుప్పు పోయండి. దొడ్డుప్పులో కొద్దిగా పసుపు, కుంకుమ, జవ్వాదు, సుగంధం ఉండాలి కదా దీపము, ఆ సుగంధం అవి వేయండి. వేసిన తర్వాత పదహారు లవంగాలు పెట్టండి చుట్టూరుగా. దీప్ లోపల ఉప్పు పక్కన మొత్తం చుట్టూరుగా పదహారు లవంగాలు పెట్టండి. మూడు ఇలాచీ పెట్టండి. పెట్టేసి కొద్దిగా కొద్దిగా చిన్న ప్రమిదనందు మంచిగా నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టండి ప్రమిదకి. అందులో మూడు మూడు ఒత్తులు, తొమ్మిది ఒత్తులు, ఒక మూడు ఒత్తులు, ఒక మూడు ఒత్తులు, ఒక మూడు ఒత్తులు, నీట్గా ఇలా మూడు మూడు ఒత్తులు చేసుకోండి. చేసుకొని ఆవు నెయ్యి, ఆముదం నూనె, కొబ్బరి నూనె కానీ విప్ప నూనె కానీ ఈ మూడు నూనెలతోని సూర్యోదయానికి అంటే సూర్యుడు ఎక్కడైతే వస్తూ ఉంటాడో అక్కడ మీ దేవాలయంలో మీ ఇంట్లో ఉన్న దేవతామూర్తి దగ్గర పెట్టుకోవచ్చు. పెట్టండి. పెట్టేసి దీపారాధన చెయ్యండి. చేసిన తర్వాత కనకధారా స్తోత్రం చదవండి. లేదు అంత ఇబ్బందిగా ఉంటుందని కనుక డిస్క్రిప్షన్ ఒక మంత్రం పెడతాను, ఈ మంత్రాన్ని చదవండి. కనీసం కనీసం పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు చేయండి, అవకాశం బట్టి మంత్రం. చేసిన తర్వాత ఆ రోజు అక్కడ అలాగే వదిలిపెట్టేయండి. తెల్లవారు తీసి ఒక ప్రదేశం నందు ఆ ఉప్పు పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా గృహంలో ఉన్న మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. మీ పిల్లలకు ఫస్ట్ చెప్తూ ఉన్నా, మీ పిల్లలు ఖచ్చితంగా మాట వింటారు. ఇక్కడ పరమన్నం కానీ, ఒకవేళ పరమన్నం కుదరకుంటే దీపా నైవేద్యము, అమ్మవారి నైవేద్యము, బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి మీ గృహంలో ఉన్నవారు మాత్రమే స్వీకరించాలి. ఇరుగు పొరుగు వారు పంచిపెట్టకూడదు. ఖచ్చితంగా గమనించండి. మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో బయట వాళ్ళు వచ్చి ఉన్నా కూడా ఆ సమయానికి పెట్టవచ్చు, కానీ గుమ్మం దాటి బయటకు పంపించకూడదు. ఇలా ఆచరించండి. ఖచ్చితంగా దుర్గా, సరస్వతి, లక్ష్మీ కటాక్షలు సిద్ధించండి. అంతేకాకుండా ప్రతి బుధవారం రోజు కూడా ఈ విధంగా దీపారాధన చేయడం ద్వారా మీకు అన్ని విధాలుగా అవిఘ్నాలు తొలగిపోయి విజయం సాధిస్తూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించండి. ఆ జగదీశ్వరి యొక్క కృపకు పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః.